ఐదు వేల ప్రభుత్వ ప్రైమరీ స్కూళ్ళల్లో ఏఐ ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయడానికి ఆరు ప్రముఖ ఎన్జిఓ సంస్థలతో ప్రభుత్వము అండర్స్టాండింగ్ కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ప్రైవేటు పాఠశాలల్లో ఏఐ ఎడ్యుకేషన్ అందిస్తున్న పాఠశాలలు రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి? రాష్ట్రంలో వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో ఏఐ ఎడ్యుకేషన్ ఎన్ని పాఠశాలలు ఎంతమంది విద్యార్థులకు అందిస్తుందో అసలు తల్లిదండ్రులకు గమనించిండ్రా? ఈరోజు చాలామందికి ప్రభుత్వ టీచర్లు, కొంత టీచర్ల వ్యవహారం తల్లిదండ్రులు గమనించారు కాబట్టి ఈ పాఠశాలల్లో టీచర్లు బాగానే చదువుకున్నారు కానీ వాళ్ళ వ్యవహారం చక్కగా లేదు, వాళ్ళ విద్యాబోధన సరిగ్గా చేయలేరని ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం పోయి ప్రైవేట్ పాఠశాలల్లో చేర్పించే పరిస్థితి. సరే, పోయిన నమ్మకాన్ని తిరిగి మళ్ళీ ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసి మంచి విద్యను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసి ఏఐ ఎడ్యుకేషన్ ఇవన్నీ అందిస్తున్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలపైన తల్లిదండ్రులకు ఇంకా నమ్మకం కలిగే పరిస్థితి లేదు. నమ్మకం కలిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లక్షలాది రూపాయలు దోచుకుంటున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు నిజంగా కూడా అది తల్లిదండ్రులకు భారంగా మారిన వ్యవస్థ. ఆ పాఠశాలపై చర్యలు తీసుకోవడానికి ఏ విద్యాశాఖ అధికారులు కానీ విద్యాశాఖ మంత్రి కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాల దోపిడీకి అరికట్టడంలో లేకపోతే వాళ్లకు కామన్ ఫీజు సిస్టాన్ని అమలు చేయడంలో ఎవరితో అయ్యే పరిస్థితి లేదు. లక్షలాది రూపాయలు ఈరోజు ఎల్కేజీ యూకేజీలో జాయిన్ చేయాలంటే సిబిఎస్ఈలో లక్ష రూపాయలు, మన మంచిర్యాల సరౌండింగ్స్లోనే లక్ష రూపాయల ఫీజులు వసూలు చేసే పరిస్థితులు ఏర్పడ్డాయంటే ఇక టెన్త్ క్లాస్ వరకు పది లక్షలు ఏర్పడే పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను పూర్తిగా కూడా అభివృద్ధి చేసి ప్రభుత్వ పాఠశాల విద్యను బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి నమ్మకంగా చేసుకొని మన పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలు వేసి మంచి ఎడ్యుకేషన్ అందించేలా కృషి చేయాల్సిన అవసరం కూడా ఉంది.